అస్సలాము అలైకుం, అందరికీ నమస్తే, welcome to Khajakuwaitvlogs. ఈ రోజు నేను వచ్చేసి శుక్రవారం నమాజ్ చదువుకున్న వెంటనే వచ్చేసి మా ముఖయంకి అయితే వెళ్ళమని చెప్పాడు మా కఫీలో. ఎందుకంటే ముఖయంలో ఉండి ఈ టెంట్ వచ్చేసి వేరే చోటకైతే మారుస్తా ఉన్నారు. ఈ టెంట్ అయితే చూడండి ఎంత పెద్దదైతే ఉండదో. మొత్తానికి వచ్చేసి ఇక్కడ పని చేసే అతను వచ్చేసి బంగాలీ అతను. అతనికి వచ్చేసి అయితే నేనైతే చెప్తాను అన్నమాట, ఇవన్నీ తీసుకుని వెళ్ళాలా అని చెప్పేసి మా కఫీల్ చెప్పారు. నువ్వు ఇక్కడే దగ్గరగా ఉండి ఆ టెంట్ వచ్చేసి బయలుదేరేంత వరకు అక్కడే ఉండేసి మళ్ళీ అయితే రా అని చెప్పేసి అయితే నాకైతే పంపించడం అయితే జరిగింది. ఈ టెంట్ ఇక్కడ నుంచి అయితే ఎందుకు తీసేస్తున్నారా అంటే ఇక్కడ ఉండే బల్దియా వాళ్ళు, ఇక్కడ ఉండే Kuwait government వచ్చేసి ఇక్కడ నుంచి అయితే తీసేయడం అయితే జరుగుతుంది. ఎందుకురా అంటే ఇక్కడ మనకైతే పర్మిషన్ అయితే లేదు, అందుకోసం వచ్చేసి ఇక్కడ నుంచి వేరే చోటకి అయితే మారుస్తా ఉంటారు. ఇలాగే ప్రతి ఒక్క చోట కూడా ఇలాంటి టెంట్లు అయితే కువైట్ వాళ్ళు అయితే ఎక్కువగా అయితే పెడుతూ ఉంటారు. బట్ అయితే మొత్తానికి మనకైతే ఇక్కడ అయితే వాళ్ళకి ఎవరికి కూడా పర్మిషన్ అయితే ఉండదు, కొందరికి మాత్రమే ఉంటది. అందుకోసం వచ్చేసి ఇక్కడ నుంచి అయితే మార్చడం అయితే జరుగుతా ఉన్నది. ఇక్కడ చూడండి, ఇక్కడ వచ్చేసి హమాం అంటే ఇంకా టాయిలెట్లు కూడా ఇక్కడ ఉండి మనకి ఇక్కడ నుంచి అయితే ఇవి కూడా మనకైతే ఇంకా క్రైన్తో కట్టుకొని అయితే తీసుకుని వెళ్ళిపోతారు. నేనైతే ఇక్కడ చేస్తా ఉండే పని చేస్తా ఉండే బంగాళీ అతనికి వచ్చేసి ఈ సామాన్లన్నీ తీసుకొని వచ్చేసి ఇంకా మన కొత్త ఏరియాకి అయితే తీసుకొని వెళ్ళిపోవాలా, ఇవన్నీ తీసుకో అని చెప్పేసి నేనైతే చెప్పడం అయితే జరుగుతుంది. ఇక్కడ కువైట్ లో బల్దీ అవ్వాలంటే చాలా డేంజర్. ఎందుకు అంటే ఇక్కడ ఎక్కడంటే అక్కడ అయితే మనకైతే పెట్టేదానికైతే ఉండదు, అందుకోసం అయితే ఇది తీసుకుని వెళ్ళిపోతాం. ఈ కూడా నచ్చినట్లయితే లైక్ చేసి మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.